హాయ్ హలో అండి, welcome to Veda vlogs. ఈరోజు అయితే నేను ఫీల్డ్కి వెళ్ళాను. ఇక్కడ చెప్పాను కదా బాగేపల్లికి కర్ణాటక మార్కెట్కి వచ్చానని. సో అక్కడ చూడండి, బీట్రూట్ ఫీల్డ్కి వెళ్ళాను ఫ్రెండ్స్ ఈరోజు. సో అవన్నీ స్ప్రింక్లర్లు అనమాట. సో బీట్రూట్ చూడండి, ఒక్కొక్క మొక్క వీళ్ళకి ఎనభై పైసల నుంచి ఒక రూపాయి పడుతుందంట ఒక్కొక్క. వాళ్ళు తెచ్చి నాటారు ఈ విధంగా. సో నాటింటే ఇవన్నీ కూడా మొలకలు బాగానే వచ్చినాయి. కానీ ఇప్పుడు ఇంకా ట్వంటీ డేస్ అవుతా ఉంది. చిన్న గడ్డలు ఇవి ఇంకా చూడండి, నేను అది చిన్న గడ్డ అయితే ఇక్కడ చూపిస్తున్నాను చూడండి. చిన్న గడ్డలు అవి ఆ విధంగా ఊరుతాయి అన్నమాట అవన్నీ. సో మనం ఇచ్చేటువంటి ఫర్టిలైజర్ కానీ, లేదంటే స్ప్రేయింగ్స్ ద్వారా కానీ, ఇది మనం ఇచ్చేటువంటి మందులు కానీ ఇవన్నీ తీసుకొని మొక్క అనేటువంటిది గడ్డ అనేది ఊరుతుందన్నమాట, బీట్రూట్ గడ్డ. సో చూడండి, ఇంకా చిన్న చిన్న గడ్డలు అనమాట. ఇంకా twenty days twenty five days అవుతుంది. ఇది నైంటీ డేస్ అంట క్రాప్ మొత్తం ఇది. సో నైంటీ డేస్లో త్రీ మంత్స్ అనమాట. సో ఆ త్రీ మంత్స్లో మనకి బాగా మన గుండ్రకాయ అంత సైజ్ వస్తాయన్నమాట. సో యాజ్ యూజువల్ అనమాట, సేమ్ అన్ని పంటలకు ఏ విధంగా అయితే చేస్తామో అదే విధంగానే దీనిలో కూడా సేమ్ ఫర్టిలైజర్స్ కానీ ఈ ఆకులు అనేటువంటివి బాగుండాలి. ఈ విధంగా ఆకు అనేది బాగా నలుపు ఉంటేనే ఫోటోసింథసిస్ కిరణజన్య సంయోగక్రియ అనేటువంటిది జరిగి బాగా ఆహారాన్ని తయారు చేసుకుని ఆ ఆహారం అంతా కూడా ఆ కింద ఉన్నటువంటి ఆ గడ్డ, బీట్రూట్ గడ్డ అనేటువంటిది సైజు రావడానికి అవకాశం ఉంటుందన్నమాట. సో ఆ విధంగా మనము ఆకు అనేది డ్యామేజ్ కాకుండా, మెయిన్ అనేటువంటిది ఇక్కడ ఆకే కాబట్టి సో ఆకును డ్యామేజ్ కాకుండా బాగా చూసుకో. ఆకు ఎంత నలుపు ఉంటే కనుక అంత కిరణజన్య సంయోగ క్రియ అనేటువంటిది జరిగి మనకి గడ్డ అనేది బాగా సైజు వస్తుంది. ఎంత గడ్డ బాగా సైజు వస్తే మనకి ఈల్డింగ్ దిగుబడి అనేది అంత పెరుగుతుంది ఫ్రెండ్స్. సో ఓకేనా. సో మామూలుగా వాటర్ సాల్యుబుల్స్ అయితే ట్వెల్వ్ సిక్స్టీ వన్, మూడు ఇరవైలు, ప పదమూడు నలభై పదమూడు, సున్నా యాభై రెండు ముప్పై నాలుగు, ఫర్టిసాల్ సైజులకు, లేదంటే కేఎంఎస్ కానీ, లేదంటే పదమూడు సున్నా నలభై ఐదు కానీ, ఈ విధంగా వాటర్ సాల్యుబుల్ గ్రేడ్స్ అనేటువంటి మనం దీనికి అప్లై చేయడం జరుగుతుంది. సో అదేవిధంగా ఆకు అనేటువంటిది డ్యామేజ్ కాకుండా వర్షాలు వచ్చినప్పుడు కానీ, సో లేదంటే ఏదైనా కూల్ క్లైమేట్ ఉన్నప్పుడు కానీ ఫంగల్ ఇన్ఫెక్షన్ అనేటువంటిది వచ్చి, లేదా పెస్ట్ అటాక్ అనేటువంటిది జరిగి మనకి ఇది అవుతుంది కాబట్టి, సో అందుకని దోమ మందులు కానీ ఈ ఆకుల మీద పిచికారీ చేసుకున్నట్లయితే కనుక మనకి ఆకు అనేది బాగుంటేనే మనకి పంట అనేది గడ్డలు అనేటువంటివి ఊరడానికి అవకాశం ఎక్కువ ఉంటుంది అనమాట. సో ఫంగిసైడ్స్ చూసుకుంటే స్టార్టింగ్ కాబట్టి దీనికి సాఫ్ కానీ, రోగార్ కానీ, ఎం ఫార్టీ ఫైవ్ కానీ, ఇట్లా పెస్టిసైడ్స్ తీసుకుంటే కనుక రోగార్ కానీ, లేదంటే అసిపేట్ కానీ, దీనితో కలిపి దోమ మందులు ఓషన్ కానీ, ఓషన్ అగ్రిప్రో అగ్రిప్రో ఇట్లాంటి మందులతో మనము పిచికారి చేసుకుంటే కనుక మనకి దోమ అనేటువంటిది రాకుండా చెట్టు అనేది అగ్రిప్రో కాంబినేషన్లో కొట్టుకుంటే కనుక చెట్టు అనేటువంటిది బాగా నలుపు వచ్చి ఈ విధంగా గడ్డలు అనేటువంటివి చిన్న చిన్న సైజులో ఊరడానికి అవకాశం ఎక్కువ ఉంటుంది అన్నమాట.
సో అంతేకాకుండా ఈ రైతులు ఇక్కడ వర్షాలు ఎక్కువ కానీ ఈ గడ్డలు ఊరేటప్పుడు వర్షం వస్తే కానీ మొత్తం గడ్డలన్నీ కూడా కొలిసిపోతాయని చెప్తారు వీళ్ళంటే కుళ్ళిపోతాయంట. సో అట్లా కుళ్ళిపోకుండా వీళ్ళు ముందు జాగ్రత్త చర్యగా ఫంగిసైడ్స్ అనేటువంటి ఆకుల మీద పిచికారి చేయడం జరుగుతూ ఉంటుంది. సో డ్రిప్లో స్ప్రింక్లర్ ఉంది కాబట్టి మందులు కూడా దాంట్లో కలిపి వదలడం వల్ల మొత్తం అన్ని కూడా ఎగిరి అంత మన తుంపర్ల రూపంలో ఆకుల మీద పడి ఆ గడ్డ అనేటువంటిది చెడిపోకుండా నేల మీద పడి ఫంగిసైడ్స్ అనేటువంటివి స్ప్రే చేసుకుంటూ ఉంటారంట వీళ్ళు. మెయిన్ గడ్డ అనమాట. ఇప్పుడు ఇక్కడ తీసుకుంటే కన్నా ఇక్కడ రేట్ అనేటువంటిది మంచి ధర ఉందని చెప్తూ ఉన్నారు రైతులు కూడా. సో అందుకోసం అని చెప్పి వీటిని ఇక్కడ ఎక్కువ వెజిటబుల్స్ ఎక్కువ పండిస్తూ ఉంటారు రైతులు. సో అందుకోసం అని చెప్పి వీళ్ళు మన ఏపీలో మాదిరిగా కూరగాయలు I mean tomato కానీ పచ్చిమిర్చి కానీ ఇవి తక్కువ పండిస్తారు ఇక్కడ. చిన్న చిన్న సెంట్లు అనమాట, ఐదు సెంట్లు కుంట్లు అంటారు కదా. సో కుంట, రెండు కుంట్లు, మూడు కుంట్లు ఇలా పెట్టుకుంటారంట వీళ్ళు. సో అందుకోసం అని చెప్పి ఇక్కడ వెజిటేబుల్స్ మీద ఫ్లవర్స్ మీద ఎక్కువ కాన్సన్ట్రేషన్ ఉంటుంది. ఓకేనా? లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. బాయ్.